ప్రవాస వైద్యుడిపై పోలీసుల దాస్టికమణి నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యూరప్ పర్యటనకి బయలుదేరాడు బయలుదేరిన సందర్భంలో గనవరం ఎయిర్పోర్ట్లో ఈ ఘటన జరిగింది ఏమిటి ఘటన డాక్టర్ ఉయ్యూరు లోకేష్ అనే వ్యక్తిని గనవరం ఎయిర్పోర్ట్లో పోలీసులు పట్టుకొని అతన్ని నిలువరించి ఆ తర్వాత పోలీస్ కార్లు ఎక్కించుకొని గనవరం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ కొంచెం గొడవైంది అతన్ని తోయడం వల్ల కానివ్వండి ఏదన్నా కానివ్వండి ఆయనకి గుండెల్లో కొంత నొప్పి వచ్చిందని కంప్లైంట్ చేశాడు ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లలేదని తర్వాత లోకల్గా గన్నవరం హాస్పిటల్లోకి తీసుకెళ్లారని అక్కడ డాక్టర్ ఏమో ఏదో ప్రాబ్లం ఉన్నది మీరు అర్జెంటుగా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారని అప్పుడు కూడా తీసుకెళ్లలేదు తర్వాత కొద్దిసేపటి తర్వాత డాక్టర్ కూడా ఇన్సిస్ట్ చేయటం వల్ల ఆయన్ని ఆయుష్ ఆసుపత్రికి తీసుకెళ్లారు విజయవాడలో ఆ తర్వాత వదిలేశారు ఇది జరిగిన ఘటన ఏమిటి అసలు ఏం జరిగింది పోలీసుల వెర్షన్ ఏమిటి ఈ డాక్టర్ లోకేష్ వెర్షన్ ఏమిటి పోలీసులు చెప్పేది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన్ని నిలువరించడానికి ఆయన ఆపేయడానికి ఆయన యొక్క కాన్మయం ఉంటుంది కదా గనవరం ఎయిర్పోర్ట్కి వెళ్తుంది ఆయన వెళ్ళనీయకుండా చేయడానికి లండన్కి ఈయన ఒక పిలుపునిచ్చాడు ఈ ఉయ్యూరు లోకేష్ అనే వ్యక్తి ఇతను తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడు ఇతను సోషల్ మీడియాలో ఇతను వెళ్లకుండా చేయాలి మీరు అందరూ రావాలి గనవరం ఎయిర్పోర్ట్కి అని చెప్పి అన్నాడు అయితే ఎవరు రాలేదు అది వేరే విషయం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎవరూ రాలేదు అందువల్ల అనుమానాస్పదంగా ఆయన ఎయిర్పోర్ట్లో ఉన్నాడు కాబట్టి ఆయన మేము పట్టుకొని వెళ్ళామనేది వాళ్ళ దర్శనం ఆ తర్వాత ఈయన మాట్లాడాడండి ఈ డాక్టర్ లొకేషన్ ఆయన ఈయన ప్రాపర్ డాక్టర్ ఈయన తర్వాత ఈయన అమెరికన్ సిటిజన్ కూడా గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి కానీ ఎప్పుడో తొంభైవ దశకంలోనే ఆయన అమెరికా వెళ్ళాడు అక్కడే చదువుకున్నట్టున్నాడు అక్కడే ప్రాక్టీస్ కూడా చేశాడు మరి ఆయన చరిత్ర ఏమిటో పూర్తిగా తెలియదు కానీ ఈయన గతంలో చాలా టీవీ ఛానల్స్లోనూ యూట్యూబ్ ఛానల్స్లోనూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద రకరకాల ఆరోపణలు చేశాడు అవినీతికి సంబంధించి ఇతరత్ర ఈ ఆరోపణలు కొంచెం కొన్ని అతిశక్తులు కూడా ఉన్నాయి అనేది ఒక అభిప్రాయం ఏదో రకరకాల అతిశక్తులతో ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తూ మాట్లాడాడు బహుశా మాట్లాడినందువల్లే పోలీసులు దృష్టిలో ఉన్నాడు అది ఒకటి రెండవది ఈయన సోషల్ మీడియాలో పిలుపునిచ్చాడు విదేశాలకు వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డిని ఆపాలి అనే ఉద్దేశంతో కాబట్టి పోలీసులు మేము పట్టుకున్నా ఉన్నారు అంతవరకు ఓకే అయితే పోలీసులు అతని పట్ల వ్యవహరించిన తీరైతే మామూలుగానే ఉంది అప్పట్లాగనే చాలా ఎగ్యూజివ్గా ఉంది అంటే ఒకవేళ వాళ్ళకి అనుమానం ఉంటే ఆయన కాసేపు నిర్బంధించవచ్చు ఎక్కడైనా కానీ ఆయనకి ఏమిటో చెప్పకుండా కాసేపు వెళ్ళమని చెప్పారు బయటికెళ్ళడం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళమన్న తర్వాత బయట మేమే దింపుతూ ఉన్నారు ఆ తర్వాత అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు అక్కడి నుంచి ఆయన కంప్లైంట్ చేసినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే అయిపోయేది అంతటితోటి కానీ హాస్పిటల్ తీసుకెళ్లకుండా చాలాసేపు ఉంచారు తనని ఫిజికల్గా కూడా కొంత వాళ్ళు అబ్యూజ్ చేశారు మ్యాన్ హ్యాండిల్ చేశారు అనేది ఈయన చేస్తున్న ఆరోపణ ఆ తర్వాత ఆయనకి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలేరు చివరికి ఈ లోపల ఆయన లాయర్లు కూడా వచ్చారు ఈ సందర్భంగా ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడండి అది విన్నాను నేను ఆ ప్రెస్ మీట్ కూడా సరే ఆయన్ని ఆ విధంగా పోలీసులు ట్రీట్ చేయడం అది కరెక్ట్ కాదు కాకపోయినా కూడా ఆంధ్రాలో పోలీసులు నోటోరియస్ కాబట్టి ఆ విధంగా చేస్తారు అయితే ఆయన మాట్లాడిన మాటలు కూడా కొంచెం కొంచెం అతిశక్తులు కనిపించినాయి అందులో అదేంటంటే నేను అమెరికన్ అంబాసిడర్కి ఫోన్ చేయమని చెప్పాను నా గురించి కనుక్కోమని చెప్పాను అలాగే డోవల్ అని చెప్పున్నారు డోవల్ అంటే ఆయన మన సెక్యూరిటీ సలహాదారు దేశానికి నరేంద్ర మోదీ గారికి ఆయనకి ఫోన్ చేయమన్నాను అని అలా పెద్ద పెద్ద పేర్లు చెప్పాడు ఆయన చాలా అంత పెద్ద పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఆయన అమెరికన్ సిటిజన్ కాబట్టి ఆయన కొన్ని హక్కులు ఉంటాయి అందులో సందేహం లేదు అయితే ఆయన మాట్లాడిన మాటల్లో కూడా కొంచెం ఏదో అతి కల్పించింది నాకైతే ఏమైనప్పటికీ చివరికి టీ కప్పులో తుఫాన్లాగా ఈయనేదో అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆపబోతున్నాడని పోలీసులు అనుకోవడం అసలు జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళనీయకుండా నేను ఆపగల నుంచి పీనానడం అదొక విచిత్రం తర్వాత ఆయన అన్నమా ఇంకొక మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతున్నాడు లండన్ యూరోప్ మళ్ళీ తిరిగి రాడు అని కూడా అన్నాడు ఆ మాట తిరిగి రాడు కాబట్టి మరి అడ్డుకుందాం అని అనుకున్నాడు ఆయన ఒకటేమో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద పార్టీని నడిపే వ్యక్తి తిరిగి రాకుండా ఉంటాడని చెప్పి చాలామంది రాస్తుంటారండి తిరిగి రాక రాకుండా ఉండటం అనేది జరిగే పని కాదు ఎవరికైనా తెలిసేది అది ఆయనకున్న ఇంట్రెస్ట్ వెనక బ్యాక్ హోమ్ ఒకటి లేదు తిరిగి రాలేదనుకోండి ఆయన తిరిగి తెప్పించటం ఇండియన్ గవర్నమెంట్కి పెద్ద పని కాదు ఇండియన్ గవర్నమెంట్కి దొరకకుండా తప్పించుకుని తిరుగుతాడా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి కాబట్టి ఇది కొంచెం ఎక్స్ట్రీమ్గా మాట్లాడే మాటలు అనిపిస్తాయి నాకైతే సో ఆ రకంగా చూసినప్పుడు చివరికి అతనికి ఏమీ ప్రమాదం లేకుండా ఆయన బయటపడ్డాడు అంతవరకు సంతోషించాలి నేను కేసు పెడతాను ప్రైవేట్ కేసు పెడతాను డీజీపీ మీద పెడతాను సిఎస్ మీద పెడతాను అని కూడా అన్నాడు ఆయన పెట్టవచ్చు ఆయన పోలీసుల వ్యవహార శైలి ఆంధ్ర రాష్ట్రంలో ఎట్లా ఉంటుందో అందరికీ తెలుసు కాబట్టి ఆయన పట్ల కూడా ఖచ్చితంగా దురుసుగా ప్రవర్తించుంటారు దౌర్జన్యంగా ప్రవర్తించి ఉంటారు కొన్ని విజువల్స్ కూడా ఉన్నాయి ఆయన్ని తీసుకుని వెళ్ళడం పోలీసు వ్యాన్లకు ఎక్కించడం లాంటివి అది నిజమే అదే టైంలో ఈయన ఆ రకంగా మాట్లాడడం ఏదైతే ఉందో అంటే ఆ మాటలో ఏమాత్రం కూడా కన్విన్సింగ్ లేవు అంటే విమర్శించుట్టి జగన్మోహన్ రెడ్డిని అందరూ విమర్శిస్తారు విమర్శించేటువంటి అధికారం ఎవరికైనా ఉంటుంది ఆయన అమెరికన్ సిటిజన్ అయి ఉండి ఆయన మాట్లాడే మాటలు అంత అతిగా ఉన్నప్పుడు పోలీసులకు కూడా అనుమానించడానికి ఆస్కారం ఉంటుంది అనేది నా భావన సో ఏమైనప్పటికీ ఆయన చివరికి రిలీజ్ అవ్వడం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి అది ఒక రకంగా సుఖాంతం అనుకోవాలి ఆ కథకి తర్వాత ఏమవుతుందో చూడాలి ఇక ఈనాడులో నెక్స్ట్ స్టోరీ ఏంటంటే ఇది దాదాపు అన్ని పేపర్లో ఉందండి ఏంటంటే ఏదైతే విచారణ జరుగుతోందో ఇప్పుడు ఏపీలో పోస్ట్ పోల్ వైలెన్స్ మీద తెలుగుదేశం వాళ్ళేమో ఇదంతా పోలీసులు అండతోటి అధికార వైసీపీ వాళ్ళు చేస్తున్నారు అంటే అధికార వైసీపీ ఏమో ఇసలు ఈ మధ్య మా మాట వింటం లేదు పోలీసులు వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ చెప్పినట్టుగా చేస్తున్నారు ఈవెన్ ఎన్నికల అబ్జర్వర్గా వచ్చిన వ్యక్తి మిశ్రా గారు అని చెప్పి ఉన్నారు ఒక ఆయన దీపక్ మిశ్రా అనుకుంటా ఆయన పేరు ఆయన తెలుగుదేశం వాళ్ళకి చాలా సన్నిహితుడు అని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు ఈ నేపథ్యంలో వచ్చిన స్టోరీస్ ఇవన్నీ ఈనాడు వాళ్ళ స్టోరీ ఏంటంటే ఏం చెప్పినా తందానా తానా అంటే సిఎ జవహర్ రెడ్డి గారు కీలక పాత్ర పోషిస్తున్నారు మొత్తం వ్యవహారాల్లో మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా ఆయన చేతుల్లో ఉంది కాబట్టి ఆయన మ్యానిపులేట్ చేస్తున్నాడని ఆయన కావాలని ఉద్దేశపూర్వకంగా ఎలక్షన్ కమిషన్కి ఎవరి పేర్లైనా రికమెండ్ చేసినప్పుడు తనకు కావలసిన పేర్లే రికమెండ్ చేస్తున్నాడు ఎవరైనా సస్పెండ్ చేయాల్సి వచ్చినప్పుడు తానే తన కా ఎవరినైతే సస్పెండ్ చేయాలనుకుంటున్నాడో తాను వాడ పేరు చెప్తున్నాడు ఎందుకంటే ఎన్నికల సంఘం వాళ్ళు పూర్తిగా సిఎస్ మీద ఆధారపడతారు చీఫ్ సెక్రటరీ అనే వ్యక్తి మొత్తం రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరికీ వారు ఆయనే నాయకుడు కాబట్టి ఆయనే బాస్ కాబట్టి ఆయన మీద ఆధారపడాల్సి వస్తుంది కానీ ఎన్నికల సంఘం ఈ విధంగా ఆధారపడడం వల్ల ఆయన ఎన్నికల సంఘాన్ని మిస్లీడ్ చేస్తున్నాడు అనేది ఈనాడు కథనం అండి అంటే ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి కానీ ఆయన నుంచే కీలక నివేదికలు తీసుకుంటున్నారు ఆయన సూచించిన సూ సూచించిన వారికే పోస్టింగ్లు ఇస్తున్నారు ఆయన చెప్పిన వారి మీదనే సస్పెన్షన్లు విధిస్తున్నారు ఇది అన్నమాట వాళ్ళ ప్రధానమైనటువంటి ఆరోపణ ఇందులో కింద కూడా రాశారు రాజేంద్రనాథ్ రెడ్డి సిబ్బందే సిట్ సభ్యులు అని డీజీపీగా ఉండేవారు రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆయన వెళ్ళిపోయారు ఆయన వెళ్ళిపోయినా కూడా ఆల్రెడీ మొత్తాన్ని నేను గతంలోనే చెప్పాను పై నుంచి కింద వరకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి ఆయన ఆ సీట్లో లేకపోయినా కూడా వాళ్ళు అనుకున్నట్టుగానే లేదా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి అని అని చెప్పి అదొక స్టోరీ నెక్స్ట్ ఎన్నికల బెట్టింగ్ మీద ఒక స్టోరీ వేశారండి ఈనాడు వాళ్ళు ఈ బెట్టింగులు ఎట్లా జరుగుతాయో ఎక్కడ జరుగుతాయో అవి ఎంతవరకు రిలయబుల్ మనకు తెలియదు దానికి సంబంధించిన వార్తలు కూడా ఎంతవరకు రిలయబుల్ తెలియదు కానీ కూటమే కొడుతుంది అని చెప్పి ఒక స్టోరీ ఇచ్చారు వీళ్ళు వీళ్ళు అనేది ఏంటంటే టీడీపీకి తొంభై రెండు సీట్లు వస్తాయంటూ నడుస్తున్న బెట్టింగ్ అంటున్నారు జగన్కి నూట యాభై ఒకటికి పైగా గెలుస్తామన్నా కూడా కనిపించని ప్రభావం అని కూడా అన్నారు సో భీమవరం కడప నెల్లూరు ఇట్లాంటి ప్రాంతాల్లో బెట్టింగ్లు జరుగుతున్నాయట ఇందులో కూటమి విజయం మీదనే ఆధారపడి ఎక్కువ మంది బెట్టింగ్లు చేస్తున్నారు రూపాయికి నాలుగు రూపాయలు ఇచ్చేందుకు వెనుక ఆడడం లేదట ఎవరైనా కనుక వైసీపీ గెలుస్తుందని చెప్తే సో అది వీళ్ళ స్టోరీ మరి ఎంతవరకు ఇది రిలయబుల్లో తెలియదు కానీ అదొక అంటే మనకి రిజల్ట్స్ ఎట్లా ఉంటాయనే తెలియదు కాబట్టి అందరికీ ఆసక్తి ఉంటుంది కాబట్టి బెట్టింగ్లు చేసేవాళ్ళు డబ్బులు పెడతారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఏదో సమాచారం ఉంటుంది ఆ సమాచారం మీద ఆధారపడి బెట్టింగ్లు పెడతారు అందువల్ల వాళ్ళు చెప్పేది అమ్మొచ్చు అని చాలామంది అనుకుంటారు